హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీ వచ్చేసి మొటిక్కాయలతో అండి. ఇలా గ్రేవీ లాగా వస్తుంది కూర. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మా సైడ్ అయితే మేము మొటిక్కాయలనే పిలుస్తాము. వీటిని గోరుచిక్కుడు అని కూడా అంటారు. ఇది అన్నంలోకి, ముద్దలోకి, చపాతీలోకి, దేనిలోకైనా బాగా సెట్ అవుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా కుక్కర్ పెట్టుకొని తిరువాతకు సరిపడా ఆయిల్ అయితే వేసేసుకోవాలి. వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయ, కరివేపాకు ఇలాగా అన్నీ వేసుకోవాలన్నమాట. మనకి ఇందులో ఉల్లిపాయలు మగ్గాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఇలాగ ఉల్లిపాయలన్నీ వేసేసిన తర్వాత పచ్చిమిరపకాయ, ఉప్పు వేసి మిక్సీ పట్టుకొని అదైతే ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మళ్ళీ పచ్చి శనగిత్తనాల్ని ఇలాగ మిక్సీ పట్టి ఆ పొడిని కూడా ఇందులోకి అయితే వేసేసుకోవాలి. ఇలాగ ఇప్పుడు మొటిక్కాయలు మనము ముందు రోజే మనం ఇలాగా ఒలిచేసి పెట్టుకుంటే గిన మనకి కూర అనేది 15 నిమిషాల్లోనే రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి వచ్చేసి కొద్దిగా పసుపు, ఇలాగ కొద్దిగా పసుపు వేసేసుకొని ఇప్పుడు ఒక్కసారి అంతా కలిసేటట్టుగా కలిపేసుకుందాం. మనకి వీటన్నిటిని ఒకటేసారి వేసేసి మనకి ఈ కూరకు సరిపడా నీళ్ళైతే పోసుకోవాలన్నమాట. మనకి ఎన్ని అవసరమవుతాయో అన్నైతే పోసుకోవాలి. ఇలాగా నేను మిక్సీ ఆడిచ్చిన గిన్నె ఇలాగ తొలిపి ఇలాగైతే వేసేసుకుంటున్నాను నీళ్ళు. ఇంకొన్ని అయితే వేసుకున్నాను అనమాట. మనకి ఈ కూర చిక్కగా రావడానికి మనం పచ్చి శనగిత్తనాలు మిక్సీ పట్టాం కదా, ఆ పొడి వేసుకున్నాం కదా, దాంతోనే చిక్కగా అనేది వస్తుంది. చాలా టేస్టీగా ఉంటుందండి కూర అయితేనా. ఒక్కసారి నా స్టైల్లో ఇలాగ ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందనేది కామెంట్ కూడా చేయండి. ఇలాగ పెట్టేసి ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని రెండే రెండు విజిల్లు పెట్టేస్తే మన కూర అనేది కేవలం 15 నిమిషాల్లోనే రెడీ అయిపోతుంది. ఇప్పుడు 2 విజిల్లు అయితే వచ్చాయి, చూసేద్దామా? ఇక్కడ చూడండి, మెత్తగా ఉడికిపోయాయి మొటిక్కాయలు. ఇప్పుడు ఒక్కసారి కలుపుకొని చూసేద్దాం. ఇలాగా చూడండి, మనకి అన్నంలోకి సరిపోతుంది, చపాతీలోకి, ముద్దలోకైనా ఇలాగ గ్రేవీ లాగా ఉంటుంది. మనకు చల్లగా అయిపోతే కొద్దిగా ఇంకా చిక్కగా వస్తుందన్నమాట. ఇలాగున్నప్పుడే మనము కొద్దిగా నీళ్ళలాగా ఉందనుకోండి, స్టవ్ వెలిగించి కొద్దిసేపు ఉడకపెడితే మనకి దగ్గరకు వచ్చేస్తుంది కూర. నేనైతే సరిపడేటట్టే పోసానండి నీళ్ళు, కరెక్ట్గా సరిపోయిందనమాట. ఉప్పు తక్కువైతే ఇప్పుడైతే వేసుకోవచ్చు కొద్దిగా. నాకైతే అన్నీ బాగా సరిపోయినాయి అనమాట. నేను ఈ మొటిక్కాయల కూరలోకి చపాతీ అయితే చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ అయితే చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లైక్ కూడా చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. Bye bye.